పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. శ్రీరాముడు ఒకసారి కాకి మీద బ్రహ్మాస్త్రం వేశాడు. మీకు తెలుసా విషయము? శ్రీరాముడు లాంటి మహావీరుడు, పురుషోత్తముడు ఒక సాధారణ కాకి మీద బ్రహ్మాస్త్రం వేయటం అంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. వాల్మీకి రామాయణంలో ఇలా రాసి ఉందన్నమాట. దాని ప్రకారం సీతారాములు వనవాసంలో ఉండగా ఒకరోజు స్వామి సీతమ్మ వారు ఒడిలో తల పెట్టుకొని నిద్రిస్తున్నాడు. ఆవిడ చుట్టూ ఒక ప్రకృతిని చూస్తూ పరవశించిపోతున్నారు సీతమ్మ వారు. ఆ సమయంలో హఠాత్తుగా ఒక కాకి వచ్చి ఆవిడ స్తనం మీద పొడిచింది, అంటే గుండెల మీద పొడిచింది. భర్తకు నిద్రాభంగం కలగరాదని సీతామాత కాకిని నిశ్శబ్దంగా పక్కకి అంటూ ఉండేవాళ్ళు. అది పోయినట్టు పోయి మళ్ళీ వచ్చి అమ్మవారి గుండెల మీద పడి గాయపరచడం మొదలుపెట్టింది. ఆమె శరీరం నుంచి ప్రవహిస్తున్న రక్తము అంటే ఆ రాములు వారికి చల్లగా తగిలిందట. అది వెంటనే రాములు వారికి మెలకు వచ్చింది. ఇంత జరుగుతుంటే తనను ఎందుకు లేపలేదని చెప్పి సీతమ్మ వారిపై కోపగించుకున్నారు రామయ్య. స్వామి మేలుకున్న తర్వాత కూడా ఆ కాకి మళ్ళీ వచ్చి సీతమ్మని పొడిచేందుకు ప్రయత్నించడం చూశారు రాములు వారు. తాను అదిలించినా ప్రయోజనం లేకపోవటంతో ఆగ్రహించారు రామయ్య. ఒక దర్భ పూచను అంటే గడ్డి పూచను తీసుకొని బ్రహ్మాస్త్రంగా మంత్రించి వదిలారు కాకి మీదకి రాముల వారు. బ్రహ్మాస్త్రము వెంటపడేసరికి కాకి రక్షణ కోసం ముల్లోకాలు తిరిగింది. విష్ణువు అవతారమైన శ్రీరాముడి అస్త్రాన్ని ఎవరు మాత్రం నిరోధించగలరు? బ్రహ్మాదులు నువ్వే వెళ్ళి స్వామి శరణు వేడుకో అని సలహా కూడా ఇచ్చారు కాకికి. దాంతో కాకి తిరిగి వచ్చి రాములు వారి పాదాలపై పడి తన తప్పును క్షమించమని వేడుకుంటుంది. శ్రీరాముడు నిన్ను క్షమించడానికి అభ్యంతరం లేదు, కానీ ఒకసారి వదిలిన బ్రహ్మాస్త్రం తిరిగి ఉపసంహరించలేను. అంటే బ్రహ్మాస్త్రం ఒకసారి వదిలేరంటే అది ఆపడం ఆయన వల్ల కూడా కాదంట. దీన్ని ఎటు మళ్లించమంటావో నువ్వే చెప్పు అన్నారు రాముల వారు కాకితో. ఆ విధంగా నిన్ను కాపాడుతానని కూడా అన్నారు. పశ్చాత్తాపం చెందిన కాకి అమ్మవారికి బాధ కలిగించింది, నాకు శిక్ష ఇలా పడవలసిందే, కనుక నా కుడి కంటిపై అస్త్రాన్ని ప్రయోగించు తండ్రి అంటూ ప్రార్థించింది కాకి రాముల వారిని. రాముల వారు అలాగే చేశారు. అందువల్లే కాకులకు ఒక కన్ను కనబడదని పురాణాలు కూడా చెప్తున్నాయి. చూసారా, బ్రహ్మాస్త్రం అంటే అంత శక్తి గలదనమాట.
రాములు వారు బ్రహ్మాస్త్రాన్ని వదిలితే ఆయన కూడా దాన్ని ఆపలేరు. దీనివల్ల మనకి ఏమి అర్థమైంది? అనవసరంగా ఎదుటి వాళ్ళని ఎప్పుడూ బాధ కలిగించకూడదు. అది ఎలాంటి వాళ్ళనైనా కూడా మనము హింస పెట్టకూడదు. అది చేస్తే తిరిగి మనకే రెట్టింపు బాధ శిక్షతో పాటు పడుతుందని ఈ బ్రహ్మాస్త్రం కథ ద్వారా మనకి అర్థమవుతుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?